మా తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైన కిష్టన్న వర్ధంతి కార్యక్రమం. తెలంగాణ ఉద్యమం ఉవ్వే ఉవ్వెత్తున ఎగిసి పడుతుంటే, ఈ పోలీస్ వ్యవస్థ అనేది నీరు గారగొడుతుంటే దాన్ని చూసి తట్టుకోలేక, అరే నేనన్నా చనిపోతేనన్నా ఓ ఈ ఉద్యమం అనేది ఊపందుకుంటుందన్న ఉద్దేశంతో తన ప్రాణత్యాగాన్ని బలిచ్చి తెలంగాణ ఉద్యమాన్ని ఊవెత్తున ఎగిసిపడడానికి కారణమైన వ్యక్తే మన పోలీస్ కిష్టన్న. కనుక పోలీస్ కిష్టన్న యొక్క విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేస్తే బాగుంటది. ఎందుకొరకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కావడానికి సాయం చేసింది కూడా ఉద్యమకారుల త్యాగ ఫలితమే. కనుక ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బడ్జెట్ రావడానికి, నీళ్లు నిధులు రావడానికి తెలంగాణ అమరవీరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దాని దాని అనుసంధానంగానే ఈరోజు మనకు నీళ్లు నిధులు అనేది వచ్చింది. రాష్ట్రంలో చాలామంది ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కావడానికి, మినిస్టర్లు కావడానికి ఏదైనా కూడా ఫలితం ఈరోజు దక్కిందంటే అది తెలంగాణ ఉద్యమకారుల నుంచే అని మా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి మాకంటూ ఒక ఐడెంటిటీ కార్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మాకు రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తున్నాడు. ఆ ప్లాటును కూడా తొందరగా, ఎందుకంటే ఈ ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ కంటే ముందే ఇస్తే ఆయన పేరు స్థిరస్థాయిగా నిలుస్తుంది. ఆయన ఎలక్షన్లో కూడా మా ఉద్యమకారులంతా కూడా కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలుపుతుండ్రి. కానీ అతి తొందరగా రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తే బాగుంటుందని మా గౌరవనీయులైన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. జై తెలంగాణ.